నెల్లూరు నగరం బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అరవింద్ నగర్లో ఓ ఇంట్లో చోరీకి పాల్పడ్డ వ్యక్తిని అరెస్ట్ చేసి ఇరవై నాలుగు సవర్ల బంగారం స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ శ్రీనివాస రెడ్డి తెలియజేశారు. బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్ లో ఆయన మీడియా ముందు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ కు చెందిన సునీల్ అనే వ్యక్తి తాళం వేసిన ఇళ్లకు కన్నం వేసి దొంగతనాలకు పాల్పడుతూ ఉంటాడని ఆయన తెలియజేశారు. ఇతని మీద ఇవే కాకుండా ఇంకా కేసులున్నాయని ఆయన పేర్కొన్నారు. సొమ్ము రికవరీ చేసిన అధికారులకు జిల్లా ఎస్పీ నుంచి రివార్డు అందిస్తామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బాలాజీ నగర్ సిఐ, ఎస్ఐలు తదితరులు హాజరయ్యారు.
ఇటీవల నెల్లూరు నగరం బాలాజీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో త్రీ డేస్ బ్యాక్ అరవింద్ నగర్లో ఒక నేరం జరిగింది. ఆ ఇంటి సభ్యులు ఊరికి వెళ్ళిన సమయంలో కొంతమంది దొంగలు దాంట్లో ఇల్లు తాళం పగలు కొట్టి ఇంట్లో ఉన్న బీరువాలో ఉన్న వస్తువులు దొంగిలించడం జరిగింది. దీంట్లో సుమారు నలభై నాలుగు సవర్ల బంగారం వస్తువులు దొంగతనం జరిగినాయి. ఈ సందర్భంగా బాలాజీనగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి ఈ కేసు దర్యాప్తు సిఐ వీరనాయక్ గారు చేపట్టారు. జిల్లా ఎస్పీ హఫీజ్ గారి ఆదేశాల మేరకు ఈ కేసును క్షుణ్ణంగా దర్యాప్తు చేశారు. వివిధ కోణాల్లో ఈ కేసు దర్యాప్తు చేయగా దీంట్లో నగరానికి చెందిన నవాపేటకు చెందిన మేడూరు సునీల్, ఇతని వయసు ఇరవై తొమ్మిది సంవత్సరంలో, ఇతను ఉండేది జనార్దన్ రెడ్డి కాలనీలో ఉంటాడు, నవాపేట ఏరియాలో. ఇతను ఈ నేరానికి పాల్పడినట్టుగా నిర్ధారించి ఇతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఇతని దగ్గర నుంచి ఈ నేరంలో చోరీ చేయబడిన సొత్తు మొత్తం నలభై నాలుగు సవర్ల బంగారం, అంటే ఇంచుమించు మూడు వందల యాభై ఆరు గ్రాములు, సుమారు పద్నాలుగు లక్షల ఇరవై నాలుగు వేలు విలువ ఖరీదైన బంగారు నగలు అన్నీ కూడా ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది. ఈ ముద్దాయి ఆల్రెడీ గతంలో చాలా నేరాలు పాల్పడ్డాడు. రెండు వేల పదమూడు సంవత్సరం నుంచి అతను నేరాలు చేస్తున్నాడు. ఇతని మీద నవాపేట పోలీస్ స్టేషన్లో ఒక డీసీ షీట్ కూడా మెయింటైన్ చేయబడుతుంది. ఇతను చెడు అలవాట్లకు లోబడి ఉన్న ఊరికి వెళ్ళిన ఇంటి తాళం వేస్తున్న ఇళ్ళని కనిపెట్టి వాటిని పగలగొట్టి దొంగతనాలు చేస్తున్నాడు. ఈ నేరం దర్యాప్తు చేయడంలో చాకచక్యంగా మన బాలాజీనగర్ సిఐ వీరనాయక్ గారు, వారి సిబ్బంది ఎస్ఐ గారు సుబాని గారు, అదేవిధంగా ఏఎస్ఐ శ్రీనివాసరాజు, వాళ్ళ హెడ్ కానిస్టేబుల్స్ అయిన సుధాకర్, శివకుమార్, రమేష్, వెంకట్రావు మరియు కానిస్టేబుల్స్ శ్రీహరి, తిరుపతి, పార్థసారథి, శివప్రసాద్ వీళ్ళంతా బాగా కష్టపడి నలభై ఎనిమిది గంటల లోపు ఈ ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. ఎంటైర్ ప్రాపర్టీ కూడా రికవరీ చేయడం జరిగింది. వీరందరినీ కూడా ఎస్పీ గారు అభినందించారు. వీరందరికీ తగు రివార్డులు కూడా త్వరలో అందజేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గారి సందేశం ఏమనగా, మన గ్రా నగర ప్రజలు ఎవరైనా సరే సుదూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు, వారి ఇంటికి తాళం వేసుకుని వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆ విషయాన్ని మా పోలీసు వారు తెలియపరిచి మన అందుబాటులో ఉన్న ఉచితంగా ఉన్న L H M S locked house monitoring system ఉపయోగించుకొని వాళ్ళ ఇళ్ళకి భద్రత కల్పించుకోవాల్సిందిగా తెలియజేయడం.